కాలనీ వాసులందరికీ కూడా janasena party తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, టీడీపీ పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి పార్టీ తరఫున మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Janasena party Janasena party Bheemili నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను ఈ రోజు మీ ముందుకు వచ్చాను. అమ్మా, ఈ రోజు ఇక్కడ వాళ్ళకి స్వాగతం పలికిన మహిళలతో పాటు ఇళ్లల్లో ఇళ్లల్లో పనులు చేసుకుంటున్న మహిళలు కూడా దయచేసి నేను చెప్పే మాటలు ఒక పది నిమిషాలు మీరు వినాలి. ఎందుకంటే వైసీపీ పార్టీకి మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మీరు నమ్మి ఓట్లు వేశారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, రెండు వేల పంతొమ్మిదిలో అక్క, రెండు వేల పంతొమ్మిదిలో మీ కరెంటు బిల్ ఎంత వచ్చింది అక్క చెప్పండి? రెండు వేల పంతొమ్మిదిలో మీ కరెంటు బిల్ ఎంత వచ్చింది? ఐదు సంవత్సరాల క్రితం ఎంత వచ్చిందమ్మా కరెంటు బిల్లు? రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వచ్చిందా? ఈ రోజు మీ కరెంటు బిల్ ఎంత వస్తుంది? వెయ్యి రూపాయలు వస్తుందా? వస్తుందా వెయ్యి రూపాయలు? పదిహేను వందలు వస్తుందా? వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలకు మీ కరెంటు బిల్లు వస్తుంది. వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది సార్లు కరెంట్ రేట్లు పెంచారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, తొమ్మిది సార్లు కరెంట్ రేట్లు పెంచారు. ఈ రోజు మీకు రెండు వందలు మూడు వందలు వచ్చే కరెంటు బిల్లు లేదు, వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుంది. కరెంటు బిల్లు పక్కన పెడితే పప్పులు, ఉప్పు, నెయ్యి, నూనె ఇవన్నీ ధరలు పెరిగినాయా లేదా? బియ్యం బస్తా ఎంతక్క? ఎంత బియ్యం బస్తా? పదిహేను వందల రూపాయలు, పదకొండు వందల రూపాయలు, లేదా మినిమం తక్కువ తక్కువ వెయ్యి రూపాయలు. మరి ఏం తినాలి, ఎలా బతకాలి? ఏం అడిగినా కూడా మీకు పథకాలు ఇస్తున్నాం కదా, పథకాలు వస్తున్నాయి కదా, డబ్బులు ఇస్తున్నాం కదా అంటున్నారు. అది ఎవరి డబ్బు? అది ఎవరి డబ్బు? ఎందుకంటే ఈ రోజు మీ అందరూ చెత్త పన్ను కడుతున్నారా? కడుతున్నారా చెత్త పన్ను? రెండు వందల రూపాయలు నెలకి చెత్త పన్ను కడుతున్నారు మీరంతా కూడా. చెత్త పన్ను కట్టకపోతే మీ కోట, మీకు వచ్చే పెన్షన్ నుంచి కూడా కోత వేస్తున్నారు. పెన్షన్ నుంచి కూడా మీ చెత్త పన్నుని మీ ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మీరు పుట్టినాటి నుంచి ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం అయినా చెత్త పన్ను వసూలు చేసిందా ఇప్పటి వరకు? సరే, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. మరి మనకు మారికవలస రాజీవ్ గృహకల్ప కాలనీలో కాలువ ఎందుకు బాగోలేదు? వర్షాలు పడితే కాలువలు పొంగిపోతున్నాయి లేదా చెప్పండి మీరంతా కూడా. లేదు బాగుందా? మంచి సువాసన వస్తుందా? మంచి వాసన వస్తుందా మీ అందరికీ? చెత్త మురికి కంపు కొడుతుంది. మీ దగ్గర నుంచి నెలకి రెండు వందల రూపాయలు. ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయమ్మా? ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ సుమారుగా? ఆరు వేల ఆరు వేల ఐదు వందల ఇళ్ళు ఇక్కడ. ప్రతి ఇంటి నుంచి కూడా, నాకు లెక్కలు సరిగ్గా రావు, ఎవరిని చెప్పండి. ప్రతి ఇంటి నుంచి రెండు వందల రూపాయలు తీసుకుంటే ఆరు వేల ఐదు వందలు ఇంటూ రెండు వందల రూపాయలు ఎంతమ్మా? ఎంత చెప్పండి, లెక్కేసి చెప్పండి ఎంత, మీరే చెప్పండి, క్యాలిక్యులేటర్ తీయండి ఎంత? లక్ష నెలకి మీ కాలనీ నుంచి చెత్త పన్ను లక్ష ముప్పై వేలు అన్నా, లక్ష ముప్పయా? పదమూడు లక్షల. అన్నయ్య ఎవరు బాగా మంచి హృదయంతో ఒక లక్ష అన్నాడు, కానీ లెక్కేస్తే నెలకి పదమూడు లక్షల రూపాయలు మీ కాలనీ వాసులు చెత్త పన్ను రూపంలో ప్రభుత్వానికి కడుతున్నారు. ఒక రెండు నెలలు, రెండు నెలల ఖర్చు, లేదు మూడు నెలల ఖర్చు, లేదా నాలుగు నెలల ఖర్చు తీసుకుంటే ఎంత? నాలుగు నెలలకి ఎంతమ్మా? పదమూడు లక్షలు నెలకిస్తున్నారు మీరందరూ కూడా కలిసి. ఆ విషయం మీకు తెలుస్తుందా? పదమూడు లక్షలు నెలకి మీరు చెత్త పన్ను కడుతున్నారు మీరంతా కలిసి, తెలుసా మీకు ఆ విషయం? అది నాలుగు నెలలు తీసుకుంటే ఎంత అవుతుంది? ఎంత? యాభై లక్షలు పైచిలుకు. మరి నాలుగు లక్షలు నాలుగు నెలలు, అదే ఒక సంవత్సరం తీసుకుంటే దాదాపు కోటి రూపాయల పై మీరు కడుతున్నారు చెత్త పన్ను రూపంలో. మీకు తెలుసా విషయం? మరి ఎందుకు మీ కాలువలు బాగోలేదు? నమస్కారం. ఇప్పుడే మా టీడీపీ నాయకులు కూడా వచ్చారు. మీ కాలువలు సంవత్సరానికి కోటి రూపాయల పైన మీరందరూ ఎప్పుడన్నా మీరు మీ జీవితంలో కోటి రూపాయలు చూసారా? మీరు కోటి రూపాయలు ఎప్పుడన్నా చూసారా మీరు? కానీ మీకు తెలియకుండా ప్రతి నెల మీరు ఇచ్చే రెండు వందల రూపాయలు తీసుకుంటే సంవత్సరానికి కోటి రూపాయల పైన మీరందరూ చెత్త పన్ను కడతారు. మరి ఎందుకు మన ప్రాంతం అంతా చెత్తమయం అయిపోయింది? కాలువలు ఎందుకు బాగోవట్లేదు? అడగండి ఒకసారి. ఏ నాయకుడు వచ్చినా కూడా మీ అందరికీ చప్పట్లు కొట్టడం అలవాటు అయిపోయింది. ఎవడొచ్చి ఏం చెప్పినా చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోతారు. చప్పట్లు కొట్టడం కాదు, చొక్కాలు పట్టుకోవడం నేర్చుకోండి. ఎందుకు మాకు ఈ పని చేయలేదని చెప్పని చొక్కాలు పట్టుకుని అడగండి ఈసారి వచ్చినప్పుడు. అలా అడగకపోవడం వల్లే ఈ కాలనీ రాజీవ్ గృహకల్ప కాలనీ నుంచి సంవత్సరానికి కోటి రూపాయల పైన చెత్త పన్ను వసూలు చేస్తున్న వైసీపీ పార్టీ ప్రభుత్వం ఈ రోజుకి మన కాలువల వ్యవస్థ బాగు చేయలేదు. కాలువలు బాగోకపోతే ఏమవుతుందో తెలుసా మీకు? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అనారోగ్యం అనారోగ్యం వస్తుంది. మనకి వాళ్ళందరికీ డయేరియాలు వస్తాయి, టైఫాయిడ్లు వస్తాయి, మలేరియా వస్తుంది. మరి ఇన్ని జబ్బులు మనకు అవసరమా? సంవత్సరానికి కోటి రూపాయలు పైన కడుతున్నారు మీరంతా కూడా జీవీఎంసీకి, అయినా కూడా మీ కాలువలు ఇలాగే ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. రేపు janasena party టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి. janasena party ఏ పార్టీ అమ్మా? janasena party టీడీపీ పార్టీ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. janasena party గుర్తు గాజు గ్లాసు.
janasena party గుర్తు గాజు గ్లాసు, సైకిల్ టీడీపీ పార్టీ గుర్తు సైకిల్. రేపు janasena party గాజు గ్లాసు గుర్తైనా సైకిల్ గుర్తైనా రెండు ఒకటే. మేము ఎందుకు కలిసామంటే మీ అందరికీ కూడా మంచి చేయడానికి. మేము మీకు ఒకటే చెప్తున్నాం, ఈ రోజు టీడీపీ పార్టీ janasena party ఓటేస్తే మీ పథకాలు తీసేస్తానని భయపెడుతున్నారు ఇదంతా కూడా. పథకాలు ఎవరి డబ్బు? మీ డబ్బు. మీ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు తీసుకుని మీ చేతిలో పది రూపాయలు పెడుతున్నారు. ఆ పది రూపాయలు కూడా మీ డబ్బే, అది ఎవరి ఇంట్లో జేబులో డబ్బు కాదు అదంతా కూడా. రేపు మీరందరూ ఒకటే గుర్తుంచుకోండి, తీసేస్తే ఏం పథకాలు తీస్తారమ్మా? janasena టీడీపీ పార్టీ కూడా మీకు అంతకు మించిన పథకాలు ఇస్తాం. అమ్మఒడి ఇక్కడ ఎంతమందికి అమ్మఒడి వస్తుందమ్మా? ఎంతమందికి అమ్మఒడి వస్తుంది ఇక్కడ? వస్తుంది అమ్మఒడి ఎవరికైనా ఇక్కడ పిల్లలకి? అమ్మఒడి ఏం చెప్పాడు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి తరపున పదిహేను వేలు ఇస్తానని చెప్పన్నాడు. ఇక్కడ ఈ కాలనీలో ఆరు వేల ఐదు వందల ఇళ్లలో ఏ ఒక్కరికైనా సరే పదిహేను వేల రూపాయలు వచ్చిందా? పదిహేను వేలు వచ్చిందా? తల్లికి పదిహేను వేలు చేశాడు తల్లి, అది కూడా రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు ఇస్తున్నాడు. మరి అది మోసం కాదా? మోసం. రేపు janasena టీడీపీ పార్టీ గుర్తుకి మీరు ఓటేస్తే, రేపు janasena టీడీపీ పార్టీకి మీరు ఓటేస్తే మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇద్దరుంటే పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ముప్పై వేల రూపాయలు మీ ఖాతాలో పడతాయి. అదే మీకు కనుక ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున నలభై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి మీ ఖాతాలో పడతాయి మీ పిల్లలు చదివించుకోవడం కోసం. ఇది మేము ఇచ్చే మీకు హామీ, రాసి పెట్టుకోండి. నా పేరు సందీప్, మీకు ఎప్పుడైనా సరే ఇక్కడే అందుబాటులో ఉంటాను. ఇక్కడ మా నాయకులు కూడా ఉన్నారు. రేపు పొద్దున్న మీరు వాళ్ళు ఎవరినైనా అడగచ్చు మాకెందుకు రాలేదు అని. అదే విధంగా సంవత్సరానికి మీరు janasena party టీడీపీ పార్టీకి ఓటు వేస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు ఉచితంగా ఇస్తాం. మూడు గ్యాస్ బండలు ఉచితంగా ఇస్తాం సంవత్సరానికి టీడీపీ పార్టీ janasena పార్టీకి మీరు ఓటేస్తే. దాంతో పాటు పద్దెనిమిదేళ్లు పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసులో ఉన్న మహిళలందరికీ కూడా, పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా సంవత్సరం నెలకి నెలకి పదిహేను వందల రూపాయలు మీ ఖాతాలో మీ ఖర్చుల కోసం మహాలక్ష్మి పథకం కింద మీ ఖాతాలో వేస్తాం. యాభై తొమ్మిదేళ్ళు దాటి అంటే అరవై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు పెన్షన్ వస్తుంది, మూడు వేలు పెన్షన్ వస్తుంది. కానీ పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మహిళలందరికీ కూడా మీరు అప్లై చేసుకోండి, నెలకి పదిహేను వందల రూపాయలు మీ ఖాతాలో వేస్తాం. అంతేకాకుండా సంవత్సరానికి మీకు అది మొత్తం తీసుకుంటే కనుక పదిహేను వేలు పైచిలుకు మాట. దాంతో పాటు మీ అందరినీ మేము ఒకటే కోరుకుంటున్నాం, వైసీపీ పార్టీ వచ్చాక ఎలాంటి దాడులు పెరిగిపోయినాయి మీరు అందరూ చూస్తున్నారు. అన్న మీరు గుర్తుంచుకోండి, నిన్న రాత్రి ఏం జరిగిందో తెలుసా? మన కొమ్మాదిలో ఏం జరిగిందో తెలుసా మీ అందరికీ? ఎంఆర్ఓ తెలుసా మీకు? ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ ఆఫీసర్, ఒక మండలానికి మెజిస్ట్రేట్ స్థాయి వ్యక్తి. ఆ వ్యక్తిని ఇంటికెళ్ళి డోర్ బెల్ కొట్టి కిందకి తీసుకొచ్చి రాడ్డుతో కొట్టి చంపేశారు. మన కొమ్మాదిలో ఎక్కడో కాదు, అడవిలో కాదు, ఊరవతలు కాదు, కొమ్మాదిలో ఉన్న అపార్ట్మెంట్ లో డోర్ బెల్ కొట్టి కిందకు వచ్చిన వ్యక్తిని రాడ్డుతో కొట్టి చంపేశారు. మరి ఈ విధంగా ఇంట్లో ఉన్న వాళ్ళని, అంటే ప్రభుత్వ అధికారికి కూడా భద్రత లేదు అంటే మన ఇంట్లో మనకి భద్రత ఉంటుందా? రేపు మనం గనక చెత్త పన్ను కట్టకపోతే మనల్ని కూడా ఇంటికి వచ్చి తంతారు వైసీపీ వాళ్ళు. ఆ విధంగా రౌడీజం పెరిగిపోతుంది. మరీ ముఖ్యంగా అమ్మా గంజాయి తెలుసా మీకు? గంజాయి మహిళలందరూ కూడా రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఈరోజు విశాఖపట్నం, మన విశాఖపట్నం ఎంతో ప్రశాంతంగా ఉండే విశాఖపట్నం మహిళలపై జరుగుతున్న దాడుల్లో రాష్ట్రం మొత్తం మీద ఏ ఊరిలో మహిళలపై ఎక్కువ ఎక్కువ దాడులు జరుగుతున్నాయని చెప్పని పోలీస్ రికార్డులు తీసుకుంటే విశాఖపట్నం సిటీలో, విశాఖపట్నం సిటీ నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది మహిళలపై జరుగుతున్న దాడుల్లో. మీరు ఇంట్లోంచి బయటికి వెళ్తే మళ్ళీ క్షేమంగా వస్తారనే నమ్మకం లేకుండా చేశారు ఈ ప్రభుత్వం వచ్చాక. రేపు మేము మహిళలందరికీ ఒకటే మాట ఇస్తున్నాం, janasena party టీడీపీ పార్టీకి మీకు ఓటేస్తే మహిళలందరికీ కూడా స్వేచ్ఛగా మీరు బయటికి వెళ్ళి మళ్ళీ హాయిగా మీ పని చూసుకొచ్చే విధంగా మీకోసం చట్టాలు తీసుకొస్తామని మీకు తెలియజేస్తున్నాం. మహిళలందరికీ మీ స్వేచ్ఛని తిరిగి ఇస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను, మా చెల్లెలందరికీ కూడా. అదే విధంగా రేపు రాబోయే రోజుల్లో janasena party టీడీపీ పార్టీ వచ్చినప్పుడు మీ పిల్లలకి ఉద్యోగం కావాలా వద్దా? మీ పిల్లలకి ఉద్యోగం కావాలా వద్దా? మీకు పెన్షన్ చాలా, అమ్మఒడి చాలా, మీకు వద్దా ఉద్యోగం వద్దా? మీకు ఉద్యోగాలు వద్దా? వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, మీరు కనుక వైసీపీ ఓటేస్తే సంవత్సరానికి ఆరు వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పన్నారు. ఇక్కడ ఉన్న ఆరు వేల ఐదు వందల ఇళ్లను అడుగుతాను నేను, ఒక ఇంటిని కాదు, ఆరు వేల ఐదు వందల మంది ఇళ్లలో ఒక్కడికైనా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిందా చెప్పండి? మీ ఇంట్లోనే అడగట్లా, మీ పక్కింట్లో అడగట్లా, ఇక్కడున్న ఆరు వేల ఐదు వందల ఇళ్లను అడుగుతా నేను, ఏ ఒక్కడికైనా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయా?
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పిన హామీ ఏంటంటే ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఇస్తానని చెప్పి అన్నాడు. ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు డిగ్రీ చదువుకుని ట్రైనింగ్లు తీసుకుని ఉద్యోగాల కోసం ఎంతో మంది రోడ్ల మీద ఉన్నారు. ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు అని చెప్పి అన్నారు. మీ ఆరు వేల ఐదు వందల ఇళ్లలో ఏ ఒక్కడికైనా, ఏ ఒక్క మహిళకైనా, ఏ ఒక్క యువకుడికైనా ప్రభుత్వ ఉద్యోగాల్లో, ప్రభుత్వ కాలేజీలో, ప్రభుత్వ స్కూల్లో టీచర్ ఉద్యోగం వచ్చిందని అడుగుతున్నా నేను. ఏ ఒక్కడికైనా వచ్చిందా? ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో ఒక్కడికైనా వచ్చిందా? ఒక్కడికి ఉద్యోగం రాక, ఒక్కడికి కానిస్టేబుల్ ఉద్యోగాలు రాక మరి మీరు ఏం చేసుకుంటారు అంటే పథకాలు. పథకాలు చాలా మీకు, పథకాలు చాలా. పథకాలతో ఎన్నికి ఎంతకాలం బతుకుతారు? మీకు రేపు జనసేన టీడీపీ పార్టీకి మీరు ఓటేస్తే మీకు పథకాలతో పాటు మీ పిల్లలకి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన janasena party పవన్ కళ్యాణ్ గారు మీకు హామీ ఇస్తున్నారు. టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు మీకు హామీ ఇస్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. భీమిలిలో టూరిజం ప్రాంతం ఎంత కూడా టూరిజంలో ఉద్యోగాలు కల్పిస్తాం. ఇక్కడ వచ్చే IT IT cess లో IT ఉద్యోగాలు కల్పిస్తాం. ఎవరైతే పిల్లలు వ్యాపారం చేసుకుంటాం అనుకుంటారో ఆ వ్యాపారం చేసుకునే ఉద్దేశం ఉంటే పది లక్షల రూపాయల పెట్టుబడి సహాయం janasena party తరఫున మీకు అందిస్తామని తెలియజేస్తున్నాను. ఆ పది లక్షలు కూడా డ్వాక్రా రుణాలాగా మీరు వడ్డీ చెల్లించక్కర్లా. మీరు వ్యాపారం చేసుకుంటే మాకు అప్లై చేసుకుంటే దామాషా పద్ధతి ప్రకారం దామాషా పద్ధతి ప్రకారం మీలో ఉన్న భీమిలి నియోజకవర్గం నుంచి ఐదు వందల మంది యువతి యువకులు ఎన్నుకుని ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల పెట్టుబడి సహాయంతో మీతో వ్యాపారం పెట్టిస్తాం. ఆ పది లక్షల రూపాయలకి మీరు వడ్డీ చెల్లించక్కర్లా, అసలు చెల్లించక్కర్లా, అది కేవలం మీ పెట్టుబడి సహాయం మాత్రమే. కాబట్టి మీకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, ఈ రెండు కావాలంటే రేపు janasena party గాజు గ్లాస్ గుర్తుకి, అదేవిధంగా టీడీపీ పార్టీకి మీరు ఓటు వేయాలి. మీ అందరికీ కూడా ఎన్నికల సమయంలో వైసీపీ వాళ్ళు వస్తారు, చేతిలో వెయ్యి రూపాయలు పెడతారు, పెట్టి ఓటేయండి అంటారు. అమ్మా, ఆ ఓటు విలువ ఏంటో తెలుసా మీకు? ఐదు సంవత్సరాలు ఒక వెయ్యి రూపాయలు తీసుకుని మీరు ఓటు వేస్తే మీ ఐదు సంవత్సరాల విలువైన సమయాన్ని మీరు వైసీపీ పార్టీకి ఇస్తున్నట్టు. ఐదు సంవత్సరాలకి వెయ్యి రూపాయలు లెక్కేసుకుంటే రోజుకి యాభై పైసలు పడుతుంది. అంటే రోజుకి యాభై పైసలు మీరు తీసుకుని మీ ఐదేళ్ల కాలాన్ని వైసీపీకి ఇచ్చేస్తున్నారు. మీరు అడుక్కునేవాడు కూడా ఈ రోజు యాభై పైసలు తీసుకోవట్లేదు. రేపు తీసుకోండి, తప్పులేదు, ఎందుకంటే ఆ అంతా కూడా మీ డబ్బే. ఈరోజు చెత్త పన్నులో వచ్చింది, దాంతో పాటు మీ దగ్గర నుంచి కరెంటు బిల్లు నుంచి తీసుకుంటే ఆ డబ్బే మీకు ఇస్తారు. రేపు ఎవరు వచ్చి డబ్బు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం గాజు గ్లాస్ గుర్తుకి టీడీపీ పార్టీకి వేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అదే విధంగా మరీ ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఇక్కడ అందరూ డ్వాక్రా మహిళలు ఉన్నారా? డ్వాక్రా మహిళలు ఉన్నారా? మీ అందరినీ కూడా, డ్వాక్రా మహిళలందరినీ కూడా మీటింగ్ అని చెప్పి లాక్కెళ్ళిపోతున్నారు.
డ్వాక్రా మహిళలందరినీ కూడా మీటింగ్ అని చెప్పి మిమ్మల్ని తీసుకెళ్లి ప్రభుత్వ మీటింగ్లకు తీసుకెళ్లి కూర్చోబెడుతున్నారు. మీరు డ్వాక్రాల డబ్బులు దేనికి తీసుకుంటారు? వ్యాపారం చేసుకోవడానికి తీసుకుంటారు. మీ వ్యాపారం మిమ్మల్ని చేసుకోనివ్వకుండా, మీ పనులకు మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా తీసుకెళ్లి మీటింగుల్లో కూర్చోబెడితే మీరు ఎప్పుడు తిరిగి వడ్డీ కడతారు, ఎప్పుడు డబ్బు సంపాదిస్తారు? డ్వాక్రా మహిళలకు నేను హామీ ఇస్తున్నాను, అతి ముఖ్యమైన సమావేశాలకు తప్ప చిన్న చిన్న సమావేశాలకి, ప్రతిపక్ష నాయకుల సమావేశాలకి, అలాంటి ప్రభుత్వ సమావేశాలకి డ్వాక్రా మహిళల్ని మేము ఇబ్బంది పెట్టాం తప్పకుండా. మీరు మీ పని చక్కగా చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా అంగన్వాడీ కూడా మేము హామీ ఇస్తున్నాం. అంగన్వాడీ టీచర్లు కానీ ఈ ఏదైతే జీతాలు ఉన్నాయో మీకు ఏదైతే అంగన్వాడీ టీచర్లు ఉన్నారో వాళ్ళకు కూడా మేము న్యాయం చేస్తాం. అమ్మా, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పటి వరకు ఆడవాళ్ళ గురించి మాట్లాడాం, ఇప్పుడు మగవాళ్ళ విషయానికి వద్దాం. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా మద్యపాన నిషేధం చేస్తారంటే నమ్మి ఓటేశారు కదా, వేశారా? మద్యపాన నిషేధం చేస్తారంటే నమ్మి ఓటేశారా మీరంతా కూడా? మరి జరిగిందా మద్యపాన నిషేధం? జరిగిందా మద్యపాన నిషేధం? కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు ఈరోజు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు. ఆ మద్యం మీకు నిన్న జరిగిన సంఘటన చెప్తాను. రెండు రోజుల క్రితం జేవి అగ్రహారం అనే ప్రాంతం ఉంది ఇక్కడ నాలుగో వార్డులో. జేవి అగ్రహారం నుంచి మాకు ఒక ఫోన్ వచ్చింది. మా కార్యకర్త ఒకతను వాళ్ళ నాన్నకి చెవుల్లోంచి ముక్కులోంచి మలద్వారం నుంచి రక్తం వచ్చేస్తుందంటే మేము హాస్పిటల్ తీసుకొని చేర్పించాం. వాళ్ళు ఏంటి, ఆ అబ్బాయి ఆయన దాదాపు ముప్పై ఏళ్ళగా తాగుతున్నాడు ఉన్న వాస్తవం. కానీ ఈ ఐదేళ్లుగా తాగిన కల్తీ మద్యం వల్ల ముప్పై ఏళ్ళు ఎంతైతే అతని శరీరం పాడైపోయిందో ఆ ముప్పై ఏళ్లకి సమానంగా ఈ ఐదేళ్లలో శరీరం పాడైపోయింది. లోపల పేగులకి చిల్లులు పడి పేగులకి చిల్లులు పడి పేగుల్లోకి రక్తం వెళ్ళి మలద్వారం ద్వారా రక్తం బయటకు వచ్చేస్తుంది. మరి ఈ విధంగా మీ ఇంట్లో మగవాళ్ళు, మీ డబ్బునే కాదమ్మా, మీ ఇంట్లో మగవాళ్ళ ఆరోగ్యాన్ని కూడా తీసేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము మహిళలందరికీ ఒకటే మాటిస్తున్నాం, మద్యపాన నిషేధం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ మద్యం పైన వచ్చే ఆదాయాన్ని ఇరవై ఐదేళ్ల పాటు తాకట్టు పెట్టి, బ్యాంకులో తాకట్టు పెట్టి పాతిక వేల కోట్లు అప్పు తీసుకున్నాడు. ఇరవై ఐదేళ్ల పాటు తాకట్టు పెట్టాడు మద్యం పైన వచ్చే ఆదాయాన్ని. మరి మద్యపాన నిషేధం చేస్తే బ్యాంకులు ఊరుకుంటాయా? ఊరుకోవు, వడ్డీ కట్టాల్సిందే. మీకు చెప్పకుండా మీ పైన అప్పు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దేని మీద అప్పు? మద్యం మీద వచ్చే ఆదాయం మీద అప్పు. మేము ఒకటే చెప్తాం మహిళలందరికీ కూడా, రేపు janasena party టీడీపీ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఈ ప్రాంతంలో డెబ్బై ఐదు శాతం మహిళలు డెబ్బై ఐదు శాతం మహిళలు మా ప్రాంతంలో మద్యం దుకాణం వద్దు అని మీరు కనుక మాకు ఒక తీర్మానం రాసిస్తే ఈ ప్రాంతంలో మద్యం దుకాణం తీసేస్తాం. ఈ ప్రాంతంలో మద్యం దుకాణం తీసేస్తాం. ఈ ప్రాంతంలో మద్యం దుకాణం తీసేస్తే ఏమవుతుంది? ఈ ప్రాంతంలో ఎవరు కూడా మద్యం తాగరు. మీరు రోడ్ల మీదకి హాయిగా వెళ్ళి మీ పిల్లల్ని స్కూల్కి పంపించుకోవచ్చు.
బయట దొరికే మద్యంలో కూడా కల్తీ మద్యాన్ని మేము అరికడతాం. మగవాళ్ళకు చెప్తున్నాం, కల్తీ మద్యాన్ని మేము అరికడతాం. మీరు తాగాలి అనుకుంటే మీ ఆరోగ్యాన్ని ఇప్పుడున్న దొంగ బ్రాండ్లు కాకుండా కొంచెం మీకు గతంలో దొరికే మంచి బ్రాండ్లు అనేది తీసుకొచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, తీసుకొస్తాం కూడా. మీ ఇంట్లో మహిళలు ఒప్పుకుంటే మీరు తాగండి, లేకపోతే చక్కగా డబ్బులు మీ పిల్లల కోసం దాచుకోండి, అది మీ ఇష్టం. కానీ ఈ ప్రాంతంలో డెబ్బై శాతం మహిళలు కనుక మా ప్రాంతంలో మద్యం దుకాణం వద్దు అని మీరు తీర్మానం చేస్తే మేము ఈ మారికవలస రాజీవ్ గృహకల్ప కాలనీలో ఉన్న మద్యం దుకాణాన్ని మేము మూసేస్తాం. అప్పుడు మీరు హాయిగా ఏ ఇబ్బంది లేకుండా బయటికి వెళ్ళి రావచ్చు. ఇవన్నీ కూడా మేము మీకు ఇచ్చే హామీలు, మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే నా పేరు సందీప్ పంచకర్ల. నేను గడిచిన ఐదు రోజులుగా భీమిలిలో పాదయాత్ర చేసుకుంటూ ఐదు రోజులుగా భీమిలిలో పాదయాత్ర చేసుకుంటూ జనాల్ని కలుసుకుంటూ ఈ రోజు మీ మారికవలస రాజీవ్ గృహకల్ప కాలనీకి వచ్చాను. రేపు కూడా ఇదే ప్రాంతంలో తిరుగుతాను. మీరు ఎప్పుడైనా నా వద్దకు వచ్చి అడగచ్చు. మీరందరూ కూడా మా ప్రాంత నాయకులు, మీరంతా కూడా వేళలు కూడా ఎప్పుడైనా మీరు అడగచ్చు, నా దగ్గర తీసుకురమ్మని. ఈ రోజు నేను మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా మనస్ఫూర్తిగా రేపు janasena టీడీపీ పార్టీ వస్తే అమలు చేస్తామని మేము అదేవిధంగా ఇక్కడున్న టీడీపీ నాయకులు, మీ పేరేంటి, చక్రపాణి గారు ఉన్నారు టీడీపీ నాయకులు. అదేవిధంగా మన ప్రాంత ఆది ఆది ఉన్నాడు, ధర్మారావు గారు ఉన్నారు, సింహాచలం గారు ఉన్నారు, రాజు గారు ఉన్నారు, అదేవిధంగా ఈశ్వరరావు గారు ఉన్నారు, షణ్ముఖ గారు ఉన్నారు టీడీపీ నాయకులు, దేవర్ శివ గారు ఉన్నారు మా janasena party నాయకులు. అదే విధంగా ఇది వరకు కేవలం ఒక పార్టీనే మిమ్మల్ని మీరు అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు రెండు పార్టీలు అయినాయి, janasena టీడీపీ రెండు కూడా కలిసి పోటీ చేస్తున్నాయి. మన గుర్తు గాజు గ్లాసు, janasena party గుర్తు గాజు గ్లాసు. రేపు janasena party ఇక్కడ పోటీ చేస్తే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుంటుంది, టీడీపీ janasena పార్టీకి మద్దతు ఇస్తుంది. అంటే అప్పుడు టీడీపీ అభిమానులు కూడా గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలి. అదే టీడీపీ పార్టీ పోటీ చేస్తే ఎలక్షన్ లో సైకిల్ గుర్తుంటుంది, janasena అభిమానులందరూ కూడా సైకిల్ కి గుర్తు ఓటు ఓటేయాలి. మరీ ముఖ్యంగా రేపు పొద్దున ఈ రోజు వెయ్యి రూపాయలు వచ్చిన కరెంటు బిల్లు మళ్ళీ వైసీపీ పార్టీ వస్తే పదివేలు అయిపోతుంది. నేను మొన్న నాలుగో వార్డులో అడిగాను ఒక అబ్బాయిని, తమ్ముడు మీ కరెంటు బిల్లు తగ్గాలంటే ఏం చేయాలి అని చెప్పని నేను అడిగాను అనమాట. మీరు చెప్పండి అన్నాడు. నేను అన్నా, కరెంటు బిల్లు తగ్గాలంటే మీ ఇంట్లో స్పీడ్ గా తిరుగుతున్న ఫ్యాను దాన్ని ఆపేయమని చెప్పి అన్నాను. అన్నా స్పీడ్ గా తిరిగే ఫ్యాన్ ఆపడం కాదన్నా, స్విచ్ ఆపడం కాదు, రెక్కలు విప్పేయని చెప్పి అంటున్నాడు, రెక్కలు విప్పేయని చెప్పి అంటున్నాడు. మరి మీరు రెక్కలు విప్పేస్తారా, ఫ్యాన్ స్విచ్ ఆపేస్తారా, అది మీ ఇష్టం. కానీ రేపు మీ కరెంట్ రేట్లు తగ్గాలన్నా, ఇంకా పెరగకుండా ఉండాలన్నా, మహిళలందరికీ పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటిన మహిళలందరికీ కూడా నెలకి పదిహేను పదిహేను వందల రూపాయలు రావాలన్నా, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి మీకు రావాలన్నా, మీ పిల్లలకి ఉద్యోగం రావాలన్నా, అదే విధంగా మీకు కావాల్సిన వంట వంట గ్యాస్ బండలు మూడు బండలు ఉచితంగా ఇస్తాం సంవత్సరానికి. ఇవన్నీ కావాలంటే janasena party గుర్తు గాజు గ్లాసు, janasena party గుర్తు గాజు గ్లాసు. టీడీపీ janasena రెండు కలిసే పోటీ చేస్తున్నాం. రేపు మీకు అందుబాటులో ఉంటాం, మీకు కావాల్సిన పనులు చేసి పెడతాం. మరి అవంతి గారు ఎప్పుడైనా వచ్చారా? ఇంతసేపు మాట్లాడారా? మీకు వివరంగా చెప్పారా? చెప్పరు. ఎందుకంటే అక్కడ ఏమీ లేదు, చేయలేదు కాబట్టి. నిండా ఒకటే గుర్తు పెట్టుకోండి, చెత్త పన్ను మీద మీరందరూ సంవత్సరానికి కోటి రూపాయల పైన కడుతున్నారు జీవీఎంసీకి. ఎందుకు మీ కాలువలు బాగోవలేదో అడగండి, ఎందుకు మంచినీటి సౌకర్యం రాలేదో అడగండి. ఒక్క అవకాశాన్ని janasena party అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ, నిస్వార్థంగా ఉండే వ్యక్తి, అందరినీ మీరు చూశారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక మీరు అవకాశం ఇవ్వండి. నేను చదువుకున్న వాళ్ళం, ఎంబీఏ చదువుకున్నా, నేను ఎంబీఏ చేశాను, పీజీ డిప్లొమా చేశాను, నేను పిహెచ్డి చేశాను. ఇరవై తొమ్మిదేళ్లకి నాకు డాక్టరేట్ పట్టా ఇచ్చారు. నేను చదువుకున్న చదువుని ఈ సమాజం కోసం, మీకోసం వాడే అవకాశం ఇవ్వండి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇస్తారనే ఆశిస్తున్నాను. రేపు మీ నుంచే వచ్చే ప్రతి పన్నుకి కూడా నాకు ఇక్కడ నుంచుంటే మీరు బయటకు వచ్చి నుంచుంటే భయం వేస్తుంది, ఏ పెట్ట కూడా పడిపోతా అని చెప్పని. మీరందరూ బయటకు వచ్చి నుంచున్నారు కానీ నాకు నిజంగా మనసులో భయం వేస్తుంది, ఏ పెట్ట కూడా పడిపోద్దేమో అని. ఆ విధంగా ఉన్న పెట్టుబడి అన్ని కూడా మీకు శిథిలావస్థకు వచ్చేసినాయి. మరి ఎమ్మెల్యే ఇల్లు కానీ ఎంపీ ఇల్లు కానీ ఇలా ఉంటే ఒప్పుకుంటారా? ఇలా ఉంటే ఒప్పుకుంటారా? వాళ్ళకేమో ఇంద్ర భవనాలు కావాలి, మనమేమో శిథిలావస్థకు కూలిపోయే స్థితిలో ఉన్న ఇళ్లలో మనం ఉండాలి. మన ప్రాంతంలో మరమ్మతులు జరగాలంటే మాత్రం janasena టీడీపీకి ఒక అవకాశం అని నేను కోరుకుంటున్నాను. నేను ఎక్కడికో పారిపోవట్లేదు. నేను పొద్దున ఆరు ఆరున్నరకి నా పాదయాత్ర మొదలు పెడుతున్నాను, రాత్రి ఏడున్నరకి నా పాదయాత్ర ఆపుతున్నాను. నేను ఏ ప్రాంతంలో నా పాదయాత్ర ఆపితే ఆ ప్రాంతంలో ఉన్న janasena ఇంట్లో నేను ఆ రోజు రాత్రి అక్కడే తిని ఆ వాళ్ళ ఇంట్లోనే ఒక మూల పడుకుంటున్నాను. ఎందుకంటే నా పార్టీ నాయకులు, ఆ వీధిలో ఉన్న ప్రజల వాస్తవ స్థితిగతులు, వాళ్ళు ఏం తింటున్నారు, ఏ నీరు తాగుతున్నారు, నేను తింటే కదా తెలుస్తుంది, నేను తాగితే కదా తెలుస్తుంది ఆ నీరు. కాబట్టి ఈ రోజు రాత్రికి ఇక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ నెక్స్ట్ బోరవానిపాలెం వెళ్తాను. ఈ రోజు రాత్రికి బోరవానిపాలెంలో ఉన్న మా కార్యకర్త ఇంట్లోనే నేను ఉంటాను. వాళ్ళు పెట్టిందే తింటాను, వాళ్ళు తాగే మంచినీరే నేను తాగుతాను. ఆ విధంగా మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఒకసారి ఆలోచించండి, ఎన్నికల సమయం వస్తుంది, మళ్ళీ డబ్బులు తీసుకుని మీ వద్దకు వస్తారు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, అది మీ డబ్బే. కానీ ఓటు మాత్రం గాజు గ్లాసు గుర్తుకి, సైకిల్ గుర్తుకి, రెండింటిలో ఏదున్నా కూడా దానికే వెయ్యండి. ఒక్క అవకాశం మీరు ఈసారి janasena party టీడీపీ పార్టీకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మీకున్న ఏ సమస్యలైనా మా నాయకుల ద్వారా మా వద్దకు రండి, తప్పకుండా మీకు పరిష్కరించే విధంగా మేము పని చేస్తామని మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై janasena, జై janasena. టీడీపీ janasena ఐక్యత, టీడీపీ janasena ఐక్యత. నా పేరు సందీప్ పంచకర్ల, నా పార్టీ janasena party, మా గుర్తు గాజు గ్లాసు గుర్తు. అందరూ కూడా గుర్తుంచుకోండి. జై janasena, జై జై janasena. మన గుర్తు గాజు గ్లాసు. వచ్చి మిమ్మల్ని బెదిరిస్తారు. నేను వైసీపీ నాయకులు కూడా ప్రాధేయపడుతున్నా, మీరు కూడా ఎమ్మెల్యే ఇంట్లో ఉండట్లా, ఇక్కడే ఉంటున్నారు, ఈ కాలంలోనే మీరు ఉంటున్నారు. మీరు కనుక నిజంగా వైసీపీ అనేది మంచి పార్టీ అయితే సంవత్సరానికి కోటి రూపాయల పైన తీసుకుంటున్న చెత్త పన్నుతో మీ కాలువ బాగు చేయించే వాళ్ళు మీ నాయకులు. రేపు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నా, మనందరం కలవాల్సిన వాళ్ళం, ఇక్కడే ఉండాల్సిన వాళ్ళం. దయచేసి మనలో మనం గొడవ పడద్దు. రేపు రేపు గెలిచేది janasena టీడీపీ పార్టీ ప్రభుత్వం కాబట్టి రేపు పొద్దున మీరు జనసేనకు వచ్చినా మేము సాధారణంగా మీకు స్వాగతిస్తాం. మనం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాం తప్ప ఎవరో భయపెట్టద్దు, ఎవరో భయపెట్టే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఎన్నికలు ఇంకా అరవై రోజులు ఉన్నాయి. అరవై రోజుల తర్వాత సీన్ మొత్తం మారిపోద్ది. గెలిచేది janasena టీడీపీ పార్టీ ప్రభుత్వం. రేపు పొద్దున మనం మనం కలిసి ఉండాలి అంటే ఈ రోజు ఈ రోజు ఈ రోజు మీరు మా కార్యకర్తలకి మా ప్రజలకి గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే భయపడే రోజులు పోయినాయి. ఎవరో భయపెడితే ఎవరో భయపడిపోయే రోజులు కాదు ఇవి. సోషల్ మీడియా రోజులు అన్ని కూడా ఫేస్బుక్ లో వచ్చేస్తున్నాయి. అరవై రోజుల తర్వాత రాబోయే ప్రభుత్వంలో మీకు కూడా చోటిస్తాం, మీరు కూడా మా janasena పార్టీలోకి రావచ్చు. కాబట్టి ఈ రోజు ఎలాంటి బెదిరింపులు కానీ ఎలాంటి కవ్వింపు చర్యలు కానీ చేయొద్దని కోరుకుంటున్నాం. జై janasena.